ఎండాకాలంలో వడదెబ్బ నుంచి, ఎండ తీవ్రత నుంచి, డీహైడ్రేషన్ నుంచి మనం చాలా ఈజీగా సేవ్ అయ్యే అమృతం లాంటి పానీయం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు అయితే నేను చూపించబోతున్నాను. Hello everyone, welcome to Live Your Life U S A Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? దీనిని kurchikapaniyamu అంటారు. ఇది మజ్జిగలో ఒక వెరైటీ అన్నమాట. దీని టేస్ట్ డబల్, అలాగే ఉపయోగాలు కూడా డబల్ అండి. మరైతే దీన్ని సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూద్దాము. అందుకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చి మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ పానీయాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా మనమైతే ఒక పౌడర్ రెడీ చేసుకోవాలండి. ఆ పౌడర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ధనియాలు, జీలకర్ర, సొంటి. ఈ మూడు కూడా కొద్దిగా వేయించి మెత్తగా పొడి చేసుకొని మనం స్టోర్ చేసుకొని
ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు.
లేదు అంటే ఆల్రెడీ ఇలా రెడీమేడ్ పౌడర్స్ ఉంటే కనుక ఇవి కూడా వాడుకోవచ్చు. ఈ పానీయం చేసుకోవడానికి నేనైతే బాగా డీప్ బౌల్ అయితే తీసుకున్నాను. ఇలా ఒక పొడుగాటి గిన్నె ఉంటే మంచిదండి మనం మజ్జిగ చిలుక్కోవటానికి, లేదంటే మామూలు గిన్నెలో అయినా తీసుకోవచ్చు. ముందుగా ఒక వన్ కప్ ఆఫ్ పెరుగు తీసుకొని తర్వాత అదే కప్తో వన్ కప్ ఆఫ్ వాటర్ పోసుకొని నీళ్లు పెరుగు బాగా కలిసేలాగా మజ్జిగ అయితే చేసుకోవాలి. చాలామంది పిల్లలైతే మజ్జిగ ఇస్తే కంప్లైంట్ ఇస్తారు. మరి మీరు అది ఫేస్ చేశారో లేదో, మీగడంతా తురకలుగా పైన అడ్డుపడి వాళ్ళకి తాగాలంటే ఇష్టం ఉండదు కదా. అందుకని పెరుగు పైన మీగడ తీసేసి ఎక్కువగా మజ్జిగ చిలుక్కుంటే చాలా సాఫ్ట్గా ఎటువంటి అడ్డము లేకుండా ఉంటుంది.
కొంచెం
ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ జీరా పొడి, ఒక స్పూన్ సొంటి పొడి, ఒక స్పూన్ ధనియా పొడి, ఈ మూడు వేసుకొని మరి కొద్దిసేపు ఇవన్నీ కలిసేలాగా బాగా మజ్జిగ చేసుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు ఇందులో ఒక కప్పు పాలు తీసుకోవాలండి. మనం పెరుగు నీళ్ళు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేయాలి. ఇలా ఈ మజ్జిగకు పాలు యాడ్ చేయటం వలన మజ్జిగ ఆరు పెరుగులో ఉన్న పులుపుదనాన్ని అయితే ఇది ఈక్వలైజ్ చేసి ఎసిడిటీ లెవెల్స్ని తగ్గించి ఇంకా కమ్మగా అయితే ఉంటుందండి ఈ పానీయము. ఇలా చేసుకున్న తర్వాత మరీ థిక్గా అనిపిస్తే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో సాల్ట్ మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. సాల్ట్ లేకుండా తాగితేనే చాలా మంచిది. అంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో హెల్తీ బెనిఫిట్స్ ఉన్న ఈ kurchikapaniyamu చేసి ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే ఇంటికి వచ్చిన గెస్ట్లకు కూడా ఎండాకాలంలో ఇది ఇస్తే చాలా చాలా మంచిదండి. సో మరి మీరందరూ ఎండాకాలంలో ఏం డ్రింక్స్ షేర్ చేసుకుంటారు అందరితో అది కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you for watching.